హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర ఉన్న కాయిన్స్ అమ్మాలనుకుంటే మాత్రం ఈ వీడియో మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఆ పాత కాయిన్స్ నోట్స్కి ఎంత విలువలు ఉన్నాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రభుత్వానికి పాత నాణాలు మరియు నోట్లు కావాలి. మీ దగ్గర ఈ వీడియోలో చూపించబోయే అరుదైన నోట్లు కానీ నాణ్యాలు కానీ ఉంటే మీరు వాటిని అమ్మాలి అని అనుకుంటే ఇరవై నాలుగు గంటల్లో మీరు లక్షాధికారులు అయిపోతారు. ఈ వీడియోలో మీకు ఏ బ్యాంకులు ఏ నోట్లను తీసుకుంటున్నాయి, అలాగే వివిధ ఎగ్జిబిషన్ల నంబర్లు, అలాగే పెద్ద పెద్ద నాణాలు నోట్లు కొనుగోలు చేసేవారి ఫోన్ నంబర్స్ మీకు ఇస్తాను. కాబట్టి ఈ వీడియోను తప్పకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఏ ఏ నాణాలు నోట్లు కావాలి ప్రభుత్వానికి అనే విషయాన్ని చెప్తాను. వీడియోలో చూపించిన రెండు రూపాయల నాణం, దానిపైన అశోక స్తంభం, దాని కింద సత్యమేవ జయతే అని రాసి చూపించిన విధంగా ఉండాలి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చలామణిలో ఉంది. వీడియోలో చూపించిన డిజైన్తో ఉండాలి. దీనికి గాను ప్రభుత్వం మీకు ఏడు లక్షల రూపాయలు ఇస్తోంది. ఇలానే రెండు రూపాయల నాణాలు ప్రభుత్వానికి పదిహేను లక్షల వరకు కావాలి. ఇవి ఎక్కడ, ఎప్పుడు, ఎలా అమ్మాలి అనే విషయాన్ని ఈ వీడియోలో ముందు చెప్తాను. ఇకపోతే యాభై పైసల నాణం, దాని మీద హిందీ మరియు ఇంగ్లీష్లో ఇండియన్ పైసా అని రాసి అశోక స్తంభం ఉండాలి. అలాగే గండ నాణము పంతొమ్మిది వందల తొంభై రెండులోనిది, దానిపైన స్టార్ గుర్తు ఉండాలి. ఎలాంటి నాణాలు ప్రభుత్వానికి లక్షల్లో కావాలి. అలాగే వాటి ఖరీదు కూడా లక్షల్లోనే ఉంటుంది. తరువాతది ఇరవై ఐదు పైసల నాణం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనిది, మింట్ గుర్తుతో ఉన్నది. దీని ఖరీదు మూడు లక్షల ఇరవై ఆరు వేలు. అలానే ఇందిరాగాంధీ నాణెం పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులోనిది. అలాగే ఐదు రూపాయల నాణెం అశోక స్తంభంతో ఉన్నది. దీని ఖరీదు పదకొండు లక్షలు. ఇలాంటి నాణాలు ప్రభుత్వానికి పదిహేను లక్షలు కావాలి. అలాగే ఐదు రూపాయల వైష్ణవి మాతా నాణెం రెండు వేల పన్నెండులోనిది, దానిపై సిల్వర్ జూబ్లీ అని రాసి మింట్ గుర్తుతో ఉంటుంది. అలాంటి నాణెం ఖరీదు ఐదు లక్షలు. తర్వాత ఐదు రూపాయల నాణెం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనిది, ఎం మింట్ గుర్తుతో వీడియోలో చూపించిన డిజైన్తో ఉండాలి. అయితే మీకు పన్నెండు లక్షలు లభిస్తాయి. ఇంకా ఐదు రూపాయల పాత నోటు సెవెన్ ఎయిట్ సిక్స్ serial నెంబర్తో ఉంటే దాని ఖరీదు ఐదు లక్షలు. మీ దగ్గర ఆ పాత నోటైనా సరే సీరియల్ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్తో ఉంటే దాని ఖరీదు పన్నెండు లక్షలకు వస్తుంది. అహ్మదాబాద్ కాయిన్ ఎగ్జిబిషన్లో వీటిని అమ్మచ్చు. వెంటనే మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.